వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో గత మూడు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా గత ఇరవై నాలుగు గంటలుగా చాలా చోట్ల చెదురుమదురుగా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక మరికొద్ది గంటల్లో ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఉత్తరాంధ్రతో పాటుగా రాయలసీమ, అలాగే మధ్య ఆంధ్రతో పాటుగా దక్షిణ తెలంగాణలో చాలా చోట్ల మోస్తారు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రైతులు జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఉదయం నుంచి కూడా చాలా చోట్ల కొంచెం సేపు ఎండలున్నాయి, మరి కొంచెం సేపు ముసురు వాతావరణం కొనసాగుతుంది. ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు మళ్ళీ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఒక్కసారిగా సాయంత్రం రాత్రి సమయంలో వాతావరణం మారి చాలా చోట్ల వర్షాలు నమోదవటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రజెంట్ అయితే మాత్రం మనం శ్రీకాకుళం పరిసర ప్రాంతాలు, అలాగే విజయనగరం, విశాఖ పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలు అయితే మొదలవటం జరిగింది. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు కదిరి పరిసర ప్రాంతాల్లో నిన్న రాత్రి నుంచి నమోదవుతున్నాయి. ప్రజెంట్ కూడా వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ముఖ్యంగా ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు మొదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి నల్గొండ కానీ, మహబూబ్ నగర్ కానీ, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం నా జిల్లా, ఉమ్మడి ఈ నాలుగు జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు నమోదవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు రాయలసీమలో కూడా ఎక్కువ చోట్ల వర్షాలు అయితే ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఇటు గో గుంటూరు కానీ, అలాగే ప్రకాశం జిల్లా కానీ, గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి జిల్లాల వారీగా క్లియర్ కట్గా సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు కర్నూలులోని పడమర భాగాలు అంటే ఆదోని కానీ, ఇటు బళ్ళారికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ ప్రాంతాలతో పాటుగా ఇటు మనం చూసుకుంటే హిందూపురం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. ఇక ఈరోజు భారీ వర్షాలు అయితే మనము కర్నూలు కానీ, సత్యసాయి కానీ, అనంతపురం జిల్లాతో పాటుగా ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, అలాగే విశాఖ ఈ జిల్లాల్లో భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నంద్యాల జిల్లాతో పాటుగా అన్నమయ్య, అలాగే ముఖ్యంగా ఇటు మనం చూసుకుంటే తిరుపతి, చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే కా ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, అలాగే ముఖ్యంగా ఇటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాలో కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమై చిరుజల్లులు, మరికొన్ని చోట్ల ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా ఒంగోలు ప్రాంతంలో నిన్న పడిన విధంగానే ఈ రోజు కూడా పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు అనంతపురం పరిసర ప్రాంతాల్లో, అలాగే కదిరి ప్రాంతం కానీ, ధర్మవరం కానీ ఈ ఏరియాల్లో ఇటు బళ్ళారికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఈరోజు ఎక్కువగా వర్షాలు ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో వర్షాలు నమోదు అవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు అలర్ట్గా ఉండండి, సీమ ప్రజలు అలర్ట్గా ఉండండి. మధ్యాంధ్రలో కూడా ఈరోజు చాలా చోట్ల వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే తుఫాన్ మాత్రం బెంగళూరు వైపుగా అయితే కొనసాగుతుంది. కాబట్టి దీని ఎఫెక్ట్ అయితే ఈ రోజు కూడా ఉంటుంది. వచ్చే నాలుగు రోజుల వరకు కూడా దీని ఎఫెక్ట్తో వర్షాలు చెదురుమదురుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక విశాఖ సిటీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీకాకుళం, అలాగే విజయనగరం, ఈ సిటీలో ఎక్కువ చోట్ల వర్షాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకసారి తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు చాలా చోట్ల వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో నమోదు అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. గత ఇరవై నాలుగు గంటలుగా ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్ అయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా చూస్తున్నాం. నిన్న కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటుగా నల్గొండ, హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల, మహబూబ్ నగర్ ఈ జిల్లాలో చాలా చోట్ల వర్షాలు నమోదయ్యాయి. ఈరోజు కూడా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఒకసారిగా వాతావరణం మారి వర్షాలు ఉంటాయి. ఎక్కువగా రాత్రి సమయంలో వర్షాలు చూడటానికి మనమైతే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు మనం చూసుకుంటే నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో భారీ వర్షాలు నమోదు అవటానికి ఈరోజు రాత్రి సమయంలో అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు, రైతులు కొంచెం అప్రమత్తంగా ఉండండి దయచేసి. ఎందుకంటే ఈరోజు రాత్రి సమయంలో నల్గొండ ప్రాంతంలో ఎక్కువగా చాలామంది రైతులు ముఖ్యంగా వడ్లని రోడ్ల మీద ఆరబెడతా ఉంటారు. అలాంటి రైతులందరూ జాగ్రత్తలు తీసుకొని నల్గొండ జిల్లాలో ఈరోజు రాత్రికి భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నల్గొండ కానీ, మిర్యాలగూడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వీటితో పాటుగా మునుగోడు ఏరియా కానీ, అలాగే ముఖ్యంగా భువనగిరి, చౌటుప్పల్ పరిసర ప్రాంతాలు, సూర్యాపేట ఈ ఏరియాల్లో ఈరోజు రాత్రికి భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు రాత్రికి భారీ వర్షం దంచుకొట్టే అవకాశం సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి రైతులు అందరూ కూడా. ఇక ఖమ్మం పరిసర ప్రాంతాల్లో కూడా ఈరోజు వర్షాలు ఉంటాయి. ఖమ్మం జిల్లా ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఒకసారి జిల్లాల వారీగా చూసుకుంటే మనం చూసుకుంటే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, యాదాద్రి భువనగిరి కానీ, జనగాం, మహబూబాబాద్తో పాటుగా హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల కూడా అతి భారీ వర్షం ఒక గంట నుంచి రెండు గంటల వరకు వర్షాలు భారీగా పడటానికి నల్గొండ జిల్లాలో అయితే ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు వరంగల్ కానీ, హన్మకొండ, అలాగే వీటితో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో కూడా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ చెదురుబొదురుగా మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఈ జిల్లాలో కూడా ఉన్నాయి. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాలు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, అలాగే నిజామాబాద్, మెదక్, కరీంనగర్ ఈ జిల్లాల్లో తక్కువ వర్షాలు అంటే చెదురు చెదురుమదురుగా జల్లులు మాత్రమే పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎక్కువ వర్షాలు మాత్రం ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ అలాగే వరంగల్ జిల్లాతో పాటుగా హైదరాబాద్ నగరంలో పడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక హైదరాబాద్ నగరంలో ఈరోజు వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో పడటానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా అర్ధరాత్రి రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా హైదరాబాద్ నగరంలో కొన్ని ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో ఒక అరగంట లేదా గంట భారీ వర్షం కూడా పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే రాత్రి సమయంలో ఒకసారిగా వాతావరణం మారి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే హైదరాబాద్ నగరంలో కూడా ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలు అలర్ట్గా అయితే ఉండండి. ఓవరాల్గా ఈ రోజు మాత్రం జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవాల్సింది ఉత్తరాంధ్ర ప్రజలు, అలాగే ముఖ్యంగా రాయలసీమలోని ముఖ్యంగా ఏదైతే పడమర రాయలసీమ జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల ప్రజలు, అలాగే ఇటు వచ్చేసరికి ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకుంటే మాత్రం నల్గొండ, అలాగే ఖమ్మం, అలాగే వీటితో పాటుగా హైదరాబాద్, మహబూబ్ నగర్ ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల ఈరోజు వర్షాలు చూసే అవకాశం అయితే సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రజెంట్ అయితే వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. గత మూడు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ముఖ్యంగా మెల్లిగా తుఫాన్ ఎఫెక్ట్ అయితే మొదలవటం జరిగింది. గత మూడు రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నమోదవుతున్నాయి. తీవ్రమైన పంట నష్టం కొనసాగుతుంది. ఇంకొక మూడు నాలుగు రోజుల వరకు డిసెంబర్ ఆరు లేదా ఏడు వరకు కూడా అడపాదడపాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉదయం మధ్యాహ్నం ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా డిసెంబర్ ఐదు నుండి ఎనిమిదో తారీఖు వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఇంకొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని మీకు ఆల్రెడీ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది ఒక వారం క్రితమే. ఆ అప్డేట్ ప్రకారమే ఒక అల్పపీడనం అయితే రెండో వారంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. అది బలపడి వాయుగుండం లేదా తుఫానుగా మారుతుందా లేదా, అసలు ఇది ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది రెండో వారం, అసలు దీని పేరేంటి, తుఫాన్ పేరు ఒకవేళ ఏర్పడితే అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా నల్గొండ అలాగే ఖమ్మంతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమ అలాగే ఉత్తరాంధ్ర, హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.